ఈరోజు నా బర్త్డే సందర్భంగా అక్టోబర్ 5 సందర్భంగా ఈరోజు నా జన్మదిన కార్యక్రమం రాష్ట్ర తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో నేను కీలకంగా వర్క్ చేస్తున్నా. నేను స్టేట్లో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. నా పేరు జనీగా విష్ణువర్ధన్. ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కీలకంగా ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి, కేసులు అనేకమైన కేసులకు ఎదుర్కొని నానా బాధలతో భరించి, ఆ భరించలో భాగంగా ఓ 10 ఏళ్ళు గత ప్రభుత్వం ఏదైతే ఉందో కేసీఆర్ ప్రభుత్వం ఉద్యమకారులను ఎవరిని కూడా పట్టించుకోలేదు. అందుకనే రాష్ట్ర కార్యవర్గం టీయూఎఫ్ ఆధ్వర్యంలో మేనిఫెస్టోలో ఉద్యమకారులకు 250 గజాలు ఇవ్వాలని చెప్పి టీయూఎఫ్ ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మేనిఫెస్టోలో ఇవ్వాలని చెప్పి మనము తెప్పించడం జరిగింది డాక్టర్ చీమ సీనన్న గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని తక్షణమే 6 సూత్రాల పథకం, అన్ని సూత్రాల పథకాలు, 5 సూత్రాల పథకాలు ఇస్తున్నది గవర్నమెంట్ అని చెప్పి చెప్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఏదైతే ఇచ్చిన హామీని 250 గజాన్ని వెంటనే ఉద్యమకారులకు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఇక్కడ హన్మగల్ హయత్ నగర్లో పెద్ద ఎత్తున మాతోటి ఉద్యమకారులు, నాతో పాటు యువకులు, మా బ్రదర్సు అందరు కలిసి ఇక్కడ కేక్ కోపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ సుధీర్ ఫౌండేషన్లో కూడా నా బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు కూడా అక్కడ ఉన్న నాకు సంబంధించిన మిత్రులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది ఈరోజు వచ్చిన ప్రతి ఒక్క మిత్రునికి నా బర్త్డే సందర్భంగా ఇచ్చిన ఉద్యమకారులకు కానీ, అదేవిధంగా నా సోదరులకు కానీ పేరు పేరున అందరికీ కూడా జైభీములు తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.